హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజైతే గార్డెనర్స్కి మంచి వీడియో అన్నమాట. చాలా చాలా యూజ్ఫుల్. పువ్వులు అట్రాక్టివ్గా రావాలన్నా లీఫ్ ప్లాంట్స్ ఉంటాయి కదా, వెరైటీ వెరైటీ ఆకులతో ఉన్న మొక్కలు ఉంటాయి. అలాంటి ఆకులు అట్రాక్టివ్గా, షైనింగ్గా, మంచి కలర్ఫుల్గా కనబడాలన్నా ఈ ఫెర్టిలైజర్ ఇవ్వండి, సూపర్గా పనిచేస్తుంది. ఇవైతే ఎగ్స్ అన్నమాట. మేమైతే ఇప్పుడు అట్టే తెచ్చుకుంటాము, కానీ ఈ మధ్య అయితే ఎగ్స్ తినడం కూడా తగ్గించేసాము. అందుకని హాఫ్ అట్ట తెచ్చుకోవడం జరిగింది. ఇలా కవర్లో వేసిస్తారు కదా, బండిలో పెడితే అవి బ్రేక్ అయిపోయాయి అన్నమాట. 3 ఎగ్స్ బ్రేక్ అయిపోవడం జరిగింది. ఈ బ్రేక్ అయిపోయిన ఈ ఎగ్స్ని పడేయకుండా 1 లీటర్ నీళ్ళని తీసుకొని ఆ నీళ్ళల్లో పగిలిపోయిన ఎగ్స్ను వేసుకోవాలి. ఎగ్స్ అనేది మనుషులు తింటే ఎంత బలమో మొక్కలకి ఇస్తే అంతకన్నా ఎక్కువ బలం అన్నమాట. ఇందులో కాల్షియం ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది. చాలా చాలా మొక్కలకి హెల్దీ డ్రింక్గా పనిచేస్తుంది. మనం బయట షాపుల నుంచి మొక్కల కోసం వేరే ఏ ఫెర్టిలైజర్ తీసుకురావసరం లేదు. ఇలాంటి లిక్విడ్స్ అప్పుడప్పుడు ఇస్తూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు 1 లీటర్ నీటిలో నేను పగిలిన ఎగ్ మిశ్రమాన్ని వేసేసాను. ఆ తర్వాత అదే రోజు బియ్యం కడిగిన నీళ్ళను కూడా వేసి ఒకరోజు పక్కన పెట్టేయాలి. ఇలా పక్కన పెట్టిన నీళ్ళు చాలా చాలా మంచిది మొక్కలకి. బియ్యం కడిగిన నీళ్ళు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే నేను గుడ్డు పెంకులను కూడా ఉంచేయడం జరిగింది. గుడ్డు పెంకులు కూడా ఇందులో ఉండడం వల్ల కాల్షియం శాతం అనేది ఎక్కువగా పెరుగుతుంది. అలా ఒకరోజు అంతా పక్కన పెట్టి ఉంచిన తర్వాత మరలా నేను మరుసటి రోజు బియ్యం కడిగిన నీళ్ళను కూడా అందులో వేసి కలిపి మొక్కలకి ఇవ్వడం జరిగింది. ఇలా ఎగ్స్ పగిలినప్పుడే కాదండి, ఆమ్లెట్లు వేసుకున్నప్పుడు, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు ఎగ్స్ ఉంటాయి కదా, ఆ పెంకుల్ని నీటిలో వేసి ఇదే విధానంతో నేను మొక్కలకి ఇవ్వడం జరుగుతుంది. చూస్తున్నారు కదా ఎంత షైనింగ్ ఉన్నాయి చూడండి మొక్కలు. ఈ ఆకులు చూడండి, తమలపాకులు ఎంత చక్కగా అట్రాక్టివ్గా పచ్చగా నిగనిగలాడుతూ ఉన్నాయో. ఇది క్రాటన్ మొక్క, ఎంత షైనింగ్గా ఉందో చూడండి. ఇది మనీ ప్లాంట్. ఇలా మన ఇంట్లో ఏ మొక్కలైతే వాడిపోయినట్టు బలహీనంగా ఉన్నాయో ఆ మొక్కలకి ఇచ్చుకుంటే, అలాంటి మొక్కలనే కాదు ఎలాంటి మొక్కలకి ఇచ్చినా సరే చాలా చాలా గుడ్ ఫెర్టిలైజర్ అని చెప్పచ్చు. ప్రతి మొక్క బలంగా, అట్రాక్టివ్గా, షైనింగ్గా పెరగడానికి ఈ ఫెర్టిలైజర్ అయితే ఉపయోగపడుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.